అరుణాచల క్షేత్రానికి వెళ్లినప్పుడు గుడిలో ఏ నామాలను స్మరించాలో తెలుసుకుందాం. అరుణాచల క్షేత్రానికి వెళ్లినప్పుడు గుడిలో ఏ నామాలను స్మరించాలో పరమేశ్వరుడే నిర్ణయించాడట. ఆ నామాలను గౌతమ మహర్షికి ఉపదేశించారు. అరుణాచల క్షేత్రానికి వెళ్లినప్పుడు గుడిలో లేదా గిరి ప్రదక్షిణలో ఈ నామాలతో పరమేశ్వరుని ప్రార్థన చేస్తే ఆయన ఎంతో ప్రీతి చెందుతారు. ఇవి మొత్తం 89 నామాలు. అవేంటంటే సోణాధీశుడు, అరుణాద్రీసుడు, వాధీసుడు, జనప్రియుడు, ప్రసన్న రక్షకుడు, ధీరుడు, శివుడు, సేవకవర్ధకుడు, అక్షప్రేయామృతేశానుడు, స్త్రీపుంభావప్రదాయకుడు, భక్త విజ్ఞప్తి సంధాత, దీన బంధ విమోచకుడు, ముఖ రాంధైంపతి, శ్రీమంతుడు, మృడుడు, ఆశుతోషుడు, మృగమదేశ్వరుడు, భక్త ప్రేక్షణకృత్ సాక్షి, జ్ఞాన సంబంధనాథుడు, శ్రీ హాలాహల సుందరుడు, ఆహవైశ్వర్యదాత, స్మర్త్య సర్వ ఘనాసకుడు, వ్యత్యస్తను త్యధ్వజధృక్, సకాంతి, నటనేశ్వరుడు, సామప్రియుడు, కలిధ్వంసి, వేదమూర్తి, నిరంజనుడు, జగన్నాథుడు, మహాదేవుడు, త్రినేత్రుడు, త్రిపురాంతకుడు, భక్తాపరాధ సోడుడు, యోగీసుడు, భోగనాయకుడు, బాలమూర్తి, క్షమామూర్తి, ధర్మరక్షకుడు, వృషధ్వజుడు, హరుడు, గిరీశ్వరుడు, భర్గుడు, చంద్రశేఖరావతంసకుడు, స్మరాంతకుడు, అంధకరిపుడు, సిద్ధరాజు, దిగంబరుడు, ఆరామప్రియుడు, ఈశానుడు, భస్మ రుద్రాక్ష లాంఛనుడు, శ్రీపతి, శంకరుడు, స్రష్ట, సర్వవిఘ్నేశ్వరుడు, అనగుడు, గంగాధరుడు, క్రతుధ్వంసి, విమలుడు, నాగభూషణుడు, అరుణుడు, బహురూపుడు, విరూపాక్షుడు, అక్షరాకృతి, అనాది, అంతరహితుడు, శివకాముడు, స్వయం ప్రభువు, సచ్చిదానంద రూపుడు, సర్వాత్మ, జీవధారకుడు, స్త్రీసంగవాంసుభగుడు, విధి, విహిత సుందరుడు, జ్ఞానప్రదుడు, ముక్తిధాత, భక్తవాంఛితదాయకుడు, ఆశ్చర్య వైభవుడు, కామి, నిరవధ్యుడు, నిధిప్రదుడు, శూలి, పశుపతి, శంభుడు, స్వయంభువుడు, గిరీశుడు, మృడుడు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.